నీళ్లు బదులుగా ఆవు మూత్రమే చల్లి గాలి లేకుండా పూర్తిగా పేడ నింపేయాలి. తాజా పేడనే కావాలి. మళ్ళీ ఈ మాదిరి కొమ్ములు అయితే ఇంకా పర్ఫెక్ట్గా సరిపోతుంది. చుట్టూ తిప్పమ్మ అది. ఓకే, పోయొచ్చు, ఏం కాదు.
పార్తో పోస్తావు.
నమస్తే, నేను Padala Goutham. BD 500 తయారీ గురించి ఆవు కొమ్ములు శుభ్రం చేస్తున్నాం. గతంలో కూడా దీంతోనే చేశారు. మళ్ళీ కూడా BD 500 తయారు చేసి వాడాలనుకున్నాం. ఈరోజు ఇవన్నీ కూడా శుభ్రం చేపిస్తున్నాం. దీనికి ముఖ్యంగా ఆవు కొమ్ములే కావాల్సి ఉంటుంది. ఇందులో పొడవు కొమ్ముల కంటే కొంచెం పొడవు తక్కువ ఉన్నాయితేనే పర్ఫెక్ట్ అవుతుంది. పొడవు కొమ్ములలో చేసిన BD 500లో పూర్తిగా తయారు కాలేదు అని చెప్పి అన్నారు కొంతమంది. ఏది అంటే మనం పేడ నింపుతాం కదా, పేడ కానీ సిలికా కానీ నింపినప్పుడు పూర్తిగా కొన్ని తయారు కాలేదని చెప్పారు. మరి అది ఎందువల్ల తెలియదు. మనం కొంచెం పొడవు తక్కువ ఉన్న కొమ్ములు తీసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా ఇది తయారవుతుంది. వీడియో చూసేవారికి విజ్ఞప్తి, ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు బంధువులకు కూడా షేర్ చేయాలి అని చెప్పి కోరుతున్నాను. ఈ BD 500 biodynamic agriculture ఫార్మింగ్ను ఆస్ట్రియా దేశానికి చెందిన రుడాల్ఫ్ స్టైనర్ అనే అతను కనుగొనడం జరిగింది. అతను తత్వవేత్త, ఆర్కిటెక్చర్, చాలా పుస్తకాలు కూడా రాశాడు దీని గురించి. ఈ విధానాన్ని 1924 నుండి వాడుతూ దాని ఫలితాలను మిగతా రైతులకు కూడా తెలపడం వలన దీనిని చాలామంది ఆచరిస్తున్నారు. ప్రపంచంలోని చాలా దేశాలలో కూడా ఈ పద్ధతి ఆచరిస్తూ మంచి ఫలితాలు సాధిస్తున్నారు. మన దగ్గర ఈ BD 500 అంటే ఆవు కొమ్ములలో పేడను చేర్చి దానిని భూమిలో పాతిపెట్టి దానిలో మన నేలకు, పంట చేలకు మేలు చేసే సూక్ష్మజీవులను, బ్యాక్టీరియా, ఫంగస్ను అభివృద్ధి చేస్తారు. ఆ విధానాన్ని అనుసరించి ఈ వ్యవసాయం కొనసాగుతుంది. ఈ BD 500 పద్ధతిని అంటే ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది మీకు ఇక్కడ వీడియోలో చూపడం జరుగుతుంది. ఇది మనకు తయారు కావడానికి 6 నెలల సమయం తీసుకుంటుంది. ప్రస్తుతం అయితే మీకు ఈ BD 500 ఎలా తయారు చేసుకుంటారు ఏంటిది అనేది వివరంగా చూపెడతాను. ఈ వీడియో చివరిదాకా చూడాలని చెప్పి కోరుతున్నాను. ఈ పేడ మన దగ్గర చేస్తలేరు కానీ నార్త్ సైడ్లో రకరకాలుగా చేస్తారు.
ఇంకొంచెం వేస్తా.
దీంతోనే కర్ర కూడా తయారు చేస్తారు.
ఉమ్. అవునా సార్?
చనిపోతే దానానికి ఇదే పేడతో చేసిన కర్రలు వాడతారు, పిడకలు కొడతారు.
పిడకలు పిడకలు కొట్టి సార్ నేను ఇప్పుడు అద్దా సత్యనారాయణ స్వామి వాళ్ళు బంధువులు చనిపోయినారంటే ఇది ఇక్కడ కొట్టి పెరికి సార్ సంచికి దీన్ని కొట్టి.
మిషన్ ఉంటుంది. మిషన్లో ఈ పేడ వేస్తే అందులో ఉన్న నీరంతా తీసి కర్రలాగా బయటకు వస్తుంది.
మిక్సీ. ఆ.
దీన్ని ఎండిన తర్వాత ఇది బాగా గట్టిగా అయిపోతుంది. దీన్ని పొయ్యిలకు వాడుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే అటు నార్త్ సైడ్లో శవాలు దహనం చేయడానికి అది దీంతో చేసిన కర్ర వాడతారు.
వాడతారు. వాళ్ళ సాంప్రదాయకం ప్రకారము వాడతారేమో సార్. ఇంకా కొంచెం.
ముందు ఈ పేడ మెత్తగా కలుపుకోవాలి దీన్ని, ఎందుకంటే ఈ ఆవు పేడ కొంచెం పిడతలు పిడతలుగా ఉంటుంది. దానికి మేము ఇక్కడ నీళ్లు బదులుగా ఆవు మూత్రమే చల్లి మెత్తగా కలుపుతున్నాము. కలిపిన తర్వాత ఈ కొమ్ముల్లో మొత్తం మనం ఇందులో దూరేస్తాం. ఇదంతా కూడా ఇందులో గాలి లేకుండా పూర్తిగా పేడ నింపేయాలి. కర్రతో లోపలికి అంతా నెట్టాలి. మామూలుగా చేయితో అయితే సరిగా అడుగు వరకు వెళ్ళదు కాబట్టి ఒక కట్టెపుల్లతో మెల్లగా అందులో నింపేయాలి. ఈ కొమ్ములు కూడా కింద రంధ్రాలు ఉన్నాయి, వాడద్దు. దీనికి రంధ్రం కానీ ఏది కానీ ఉండద్దు. ఇది ఇదివరకు గతంలో కూడా BD 500 తయారు చేసాము, మళ్ళీ ఇప్పుడు కూడా తయారు చేస్తున్నాం. ఇందులో నింపేసాము, మెత్త కలిపింది నింపేసి ఇలా కర్రతో లోపల వరకు ఇది నెట్టాలి పేడ. అంటే లోపల గాలి అనేది ఉండద్దు, టోటల్గా పేడనే నింపేయాలి. తాజా పేడనే కావాలి. ఇది తాజా పేడ, ఉదయం అంటే ఇంతకుముందు కలెక్ట్ చేసింది ఇదంతా కూడా. టైట్గా నింపేయాలి పేడ మొత్తం. అన్న కర్ర సాయంతోనే నింపండి, చేత నింపితే అందులో సరిగా దూరది. ఈ పొడవుగా ఉండే కొమ్ములు వాడే బదులు జర పొట్టిగా ఉన్న కొమ్ములు, ఈ మాదిరి కొమ్ములు అయితే ఇంకా పర్ఫెక్ట్గా తయారవుతుంది. పొడవు కొమ్ములు అయితే ఎక్కువ తయారవుతుంది అని అనుకుంటాం కానీ మామూలు సైజులో ఒక ఫీట్ లోపు ఉన్న కొమ్ములు అయితే చాలా బాగుంటాయి.
మనకు BD 500 అనేది బాగా తయారవుతుంది. ఆరోగ్యంగా ఉండి పాలిచ్చే ఆవుల పేడ మాత్రమే సేకరించాలి. అది కూడా అదే రోజు సేకరించిన పేడ, తాజా పేడ మాత్రమే వాడాలి. వీలైతే ఏవైతే ఆవుల నుంచి మనం పేడ సేకరిస్తామనుకుంటున్నామో ఆ ఆవులను ఒక 5-6 రోజుల నుంచి బాగా మేపడం చాలా మంచిది. దీన్ని మరీ పలచగా కలపద్దు,
ఇట్లుంటేనే సార్.
ఇలానే ఉండాలి. అంటే నీళ్ళు కానీ మూత్రం కానీ ఎక్కువ కలపకుండా చేయాలి. ఇంకొంచెం పెట్టేసి ఇట్లా చుట్టూ సీల్ చేసినట్టుగా పెట్టేసి జర పైకి వచ్చేలాగా
చూడండి సార్.
చుట్టూ తిప్పు.
నేనా సార్?
సరిపోతుంది. చుట్టూ తిప్పమ్మా, అది చూపెట్టు. ఓకే, సరిపోతుంది. BD 500 తయారీలోని కొమ్ములు పాతడానికి గుంత తీసినప్పుడు ఆ గుంతలో నింపడానికి ఏదైనా మహావృక్షం దగ్గరికి వెళ్ళి మట్టి సేకరించి అందులో కనుక నింపితే మనకు సూక్ష్మజీవులు అనేటివి ఇంకా ఎక్కువ సంఖ్యలో పెరగడానికి, ఫంగస్ కూడా ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఏదైనా మహావృక్షాల నుంచి, అంటే ఆ చెట్ల కింద పడ్డ ఆకులు, అలములు, మట్టి సేకరించి వాడాలి.
పెద్ద మహావృక్షం ఉంది, మర్రి వృక్షం. దీని కింద నుండే మట్టి సేకరిస్తున్నాము.
లేదా ఏమన్నా కొండల నుంచి తెచ్చిన మట్టి వాడితే బాగుంటుంది. మనం JMS తయారు చేయడానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. అంటే జడం మైక్రోబియల్ సొల్యూషన్. ఇప్పుడు ఇది మనము గోమాత కొమ్ముల ద్వారా సూక్ష్మజీవులను తయారు చేయడానికి, అంటే బయోడైనమిక్ ఫార్మింగ్లో BD 500 తయారు చేయడానికి ఈ మట్టిని తీసుకెళ్తున్నాము. ఆల్రెడీ ఆ కొమ్ములు అక్కడ తయారవుతున్నాయి. అది పాతిన తర్వాత దీంతో దాన్ని కప్పేస్తాం. ఇందులో హ్యూమస్ ఉంటుంది, సూక్ష్మజీవులు ఉంటాయి. ఇక్కడ ఎలాంటి రసాయనాలు కానీ ఏది కానీ ఫర్టిలైజర్స్ కానీ వాడలేదు. పూర్తిగా సహజ సిద్ధంగా ఏర్పడ్డ పదార్థాలు ఇక్కడ. ఒకే దగ్గర కాకుండా చుట్టూ ఈ చెట్టు చుట్టూ అక్కడ కొంత అక్కడ కొంత ఇది సేకరిస్తున్నాం.
ఇవి తూర్పు వైపు ఇట్లా మళ్ళీ అంటా ఉన్నాడు సారా.
అట్లే తూర్పు నుంచి అంట పెట్టు ఫస్ట్.
ఈ తూర్పు నుంచే పెట్టుకెళ్ళు, ఆ కొమ్ములు కూడా తూర్పు చూడాలి.
సరే సార్.
అలా ఆ మట్టి పోసుకుంటూ రావాలి.
సరే సార్.
ఆ పెట్టుకుంటా కొత్త కొత్త మట్టి పైకి లేపు అది కొమ్ములు.
ఇట్లా పట్టుకోవాలి కొమ్ములు పైకి,
అలా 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 కాదు, అలా కాదు, మామూలుగానే.
పైకి పట్టుకోవాలి కొమ్ములు.
ఓకే, అక్కడ ఇచ్చేసి మట్టి పోసుకుంటారా, అది కింద పడుతూ ఉంటుంది. మట్టి నువ్వు మట్టి పోసి, లూజు మట్టి పోసి, లూజు మట్టి పోస్తే ఆ మట్టి జరుపుకుంటే అందులో పెట్టేసి.
ఒకటి.
BD 500 గురించి ఆవు కొమ్ములు ఈరోజు పాతున్నాము. ఇది మనం పాతిన రోజు నుండి 6 నెలల తర్వాత తీయాల్సి వస్తుంది. ఇది నవంబర్ మాసం, మే నెలలో మళ్ళీ వీటిని తీస్తాం. ఇది BD 500 biodynamic farming పద్ధతి, ఇది ఆస్ట్రేలియన్ పద్ధతి. ఈ పద్ధతిలో గతంలో కూడా ఇక్కడ సాగు చేయడం జరిగింది, మంచి రిజల్ట్స్ ఉన్నాయి. తిరిగి మళ్ళీ BD 500 తయారు చేస్తున్నాం. ఇది తయారు చేయడానికి కొంత శ్రమ, అంటే ఓపిక కావాలి. ఓపిక ఉన్న రైతులైతేనే ఈ పద్ధతి అనుసరించాలని చెప్పి కోరుతున్నాం. ఇది అనుసరించినట్టయితే భూమికి మేలు చేసే సూక్ష్మజీవులు భూమిలో చాలా ఎక్కువ సంఖ్యలో అభివృద్ధి చెందుతాయి. ఇప్పుడు తాజా పేడను ఆవు కొమ్ము మాత్రమే కావాలి. ఆవు కొమ్ములలో తాజా పేడ పూర్తిగా నింపాలి. దాన్ని ముందుగా పేడను మెత్తగా పిసికి ఈ కొమ్ముల్లో కూరాలి. కొమ్ముల్లో గాలి లేకుండా మొత్తం నింపేసి ఇది సీల్ చేసినట్టుగా చేసి ఈ నింపిన భాగం భూమిలో లోపలికి ఉండేలాగా పాతాలి. కొమ్ములు పైకి ఉండేలాగా తూర్పు దిశ చూసేలాగా వీటిని భూమిలో పాతాలి. పైకి ఉండేలాగానే వీటిని పాతాలి. తూర్పు దిశ చూసేలాగా భూమిలో పాతాలి. ఇలా మొత్తం పాతిన తర్వాత పూర్తి చేసి నీళ్లు నిల్వని ప్రదేశంనే ఇలా గుంత తీసుకొని ఇందులో పాతాల్సి ఉంటుంది. 6 నెలల తర్వాత వీటిని తీసి ఇందులో పేడ అప్పటికి పూర్తిగా నలుపు రంగులో పొడిలి మాదిరిగా మారిపోతుంది. అందులో కోటాను కోట్ల సూక్ష్మజీవులు తయారై ఉంటాయి. దాన్ని తీసుకొని మనం 1 లీటరు నీటికి 1 గ్రాము చొప్పున కలుపుకొని నేలలో ఇచ్చినట్లయితే నేలలో సూక్ష్మజీవులు బాగా పెరిగి సారవంతమవుతుంది. ఈ BD 500 పొడిని మనం లీటర్కు 1 గ్రాము నుంచి 2 గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు. ఒక 30 నుంచి 50 గ్రాములు ఒక ఎకరానికి సరిపోతుంది. దీన్ని నీటిలో ముందు సవ్య దిశలో, తర్వాత అపసవ్య దిశలో, అంటే clock wise, anti clock wise దాదాపు ఒక గంట సేపు కలపాల్సి ఉంటుంది. కలిపిన తర్వాత దీన్ని వాడుకోవాలి. దీన్ని డ్రిప్పు ద్వారా అయినా ఇవ్వచ్చు, కాలువ ద్వారా అయినా ఇవ్వచ్చు. లేదు అంటే ఒక బకెట్లో తీసుకొని మన ఈత ఆకులు కట్టి దాన్ని ఒక చీపురులాగా కట్టి అందులో అంటే BD 500 ద్రావణంలో ముంచుతూ నేలంతా పడేలాగా దీన్ని చల్లుకుంటూ పోవాలి. ఇంకా కొన్ని అక్కడే ఉన్నాయా? అదే మా కొమ్ములు.
లేదు సార్, 5 ఉన్నాయి. 5కి పెట్టుకొచ్చేసినాక ఖాళీ పూర్తిగా అయిపోయినాయి. బాగా నాటేస్తున్నావు లైన్లో.
6 నెలలు భూమిలో ఉండడం వలన ఈ కొమ్ములలో మనం కూరిన పేడలో ఇదంతా బ్యాక్టీరియా,
కొమ్ములు వచ్చేస్తాయి ఏం చేసేది?
మీకు కొమ్మలు వచ్చేస్తాయి.
ఫంగస్ తయారవుతుంది. ఈ ఫంగస్, బ్యాక్టీరియా కోటాను కోట్లుగా ఉంటుంది. ఇదంతా కూడా మన నేల స్వభావాన్ని బాగా అంటే పంట దిగుబడి వచ్చేలాగా పంటలకు అనుకూలంగా మారుస్తుంది.
చాలా తగిలిపోయింది.
ఇందులో ఆర్గానిక్ కార్బన్ కూడా బాగా ఉంటుంది.
బిడ్డ.
ఇది వాడడం వలన మొక్కలలో రోగ నిరోధకత పెరుగుతుంది, పురుగులు కూడా తక్కువ ఆశిస్తాయి, దిగుబడులు కూడా బాగా ఉంటాయి, మంచి నాణ్యమైన పంట వస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఈ పద్ధతి పాటించాలని కోరుతున్నాను.